జన్మైంది అన్నగారిని చూశాను ఆ రోజుల్లో బాబు గారిని తీసే చర్మం ఇంకా నాకు ప్రాణం ఉంది లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు నిలబడతాను మన పైన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు కాకపోతే సార్ కాల్ తీశారు మొక్కల దాకా తీసారు మనం రెండు సంవత్సరాలు మనం తమరు గెలిచే ముందు సార్ నేను సంతోషంగా తిరిగి కూడా ఆ రోజుల్లో తర్వాత పడిపోయాను రిజల్ట్ వచ్చి సంతోషం ఎన్నర్యాసి తర్వాత ఈ కాలేజీ ఫెయిల్ అయినా ఒక్క కాల్ ఆడటంలో మాకు కొంచెం ఇబ్బంది అయిపోయింది సరే జీవనోపాధి తమరు అప్పుడు ఇచ్చారు నాలుగు సంవత్సరాలు నన్ను ఏడిపించారు సార్ దైవ సాక్షిగా అయితే తమ దృష్టికి ఇవాళ బాగా దేవుడి అంగేశ్వామ పంపించారు చాలా సంతోషంగా ఏం చేస్తున్నప్పుడు ఇక్కడ ఈ ప్రస్తుతానికి అమ్ముతున్నాను పోలీస్ ఎక్కడ ఏం చేస్తారు ఇవి ఇక్కడ మన వంటలో వస్తారు సార్ ఈ మద్రాసింగ్ మార్కెట్ నుంచి వస్తాయి ఇక్కడ లోకల్ గా తయారు చేయలేక ద్రాశ్వరాలు వాళ్ళు అమ్ముకుంటున్నారు సార్ మాకు ఎయిట్ ఇంకా అది తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకుంటున్నారు మాకు ఏంటంటే మేము ఎక్కువ పది మంది కలిసి తెచ్చుకుంటాం మా ఆవిడ సార్ ఏం అమ్మ మా మనవరాలకి మీ దగ్గర అమ్మ జీవన వస్తుంది మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది ఇప్పుడు ఈ జిఎస్టి మూలాన నాకు నలభై వెయ్యి రూపాయలు మిగుతాయి ఎలాగంటే సార్ మెడిసిన్ రెండు వేలుగా మన పదిహేను వందలు అయింది అంతకుముందు హెచ్ఎల్కి రెండు వేలు అయింది మన పదహారు వందలు అయింది నాలుగు వందలు ఐదు వందలు గ్యాస్ పండగ ఊరికే ఫ్రీగా ఇచ్చారు అది మీ పేరు చెప్పుకోండి ప్రస్తుతానికి అయితే కాబట్టి ఇంటి అద్దె కట్టుకో

ఇప్పుడు ఇందులో పెడుతున్నారా మీరు కాకుండా అందరూ పెడుతున్నారా మీరు పెడుతున్నారు అందరూ పెడతారా దీపావళికి మాత్రం చాలా చంద్ర గారు చాలా సంతోషం చేస్తాం మంచిదమ్మా సంతోషం సంతోషం అమ్మా

Nascarma, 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 Bonara, Nascarma, Nascarma, Bonara, Nascarma, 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 thank you Nascarma,

మీరు వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు మా షాపులు కూర్చుంటుండేవారంట అప్పుడు మా వాళ్ళు చేరేవారు షాప్ ఉంటే అవును సార్ మా మనోరాలు సార్ మేము దానికని వచ్చింది గుడ్ ఏం చదువుతున్నావు చదువుతున్నా ఎక్కడా ఓకే సార్ జిఎస్టీ బెనిఫిట్ అంటే పాస్ మంది చేస్తున్నాం సార్ ఇప్పుడు ఎంత ఉంది మనకు జిఎస్టీ మీకు ఎంత ఇచ్చారు ఏ రేట్లో వస్తుంది ఇప్పుడు గతంలో

పని చేస్తున్నామా ఇప్పుడు తగ్గిన రేట్లో అంటే అది సరే అమ్మా మీరు కొంటున్నారు కదా ముందుకి ఇప్పటికీ జిఎస్టీ దేంట్లో దేంట్లో మీకు వ్యత్యాసం కనపడుస్తూ ఉంది కొన్నారు కదా ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొన్నారు కదా ఏంటి మీ యొక్క అంటే ఎంత బెనిఫిట్ ఉందో మా కుటుంబానికి ఓవరాల్గా నెలకి ఎంత ఖర్చు పెడతారు మీరు మీ కుటుంబం వీటన్నిటిపైన కొనుగోలు పైన ఐదు వేలు ఖర్చు పెడతారు ఐదు వేలు ఖర్చు పెడితే ఒక టెన్ పర్సెంట్ తగ్గితే ఐదు వందల రూపాయలు మిగులుతుంది అవునమ్మా ఎల్ఐసి కట్టారా ప్రీమియం కట్టారా ఎంత కట్టారు మీకు మామూలుగా పద్దెనిమిది పర్సెంట్ దాంట్లో చేశారు అంటే పన్నెండు పర్సెంట్ పద్దెనిమిది పద్దెనిమిది పర్సెంట్ వచ్చింది ఓకే ఓకే గో నువ్వేం చేస్తావా హిందూ ఆఫీసులో సార్ హిందూ పేపర్ హిందూ పేపర్లో చేస్తారా ఇక్కడ విజయవాడ తిరుపతిలో పనిచేస్తారా రెండుగుంట పని చేస్తావా నువ్వేం చదువుతున్నావు ఏమ్మా నైన్త్ క్లాస్ ఎక్కడా చేస్తా ఓకే అమ్మా మనకి

నమస్కారం అమ్మా అంటే బాగున్నావా అమ్ముతున్నావా ఏమాత్రం అమ్ముతున్నావు ఏమి అమ్ముతున్నావు ఇంత మునుపు ఇవన్నిటి మీద ట్యాక్స్ ఉండగా ఇప్పుడు ట్యాక్స్ తగ్గింది ఇప్పుడు ఇది క్యూఆర్ కోడా అవును సార్ ఎవరు నా క్యాష్ ఎంతమంది అందరూ క్యూఆర్ కోడ్లో పెడుతున్నారు అందరూ కొంతమంది క్యాష్ ఇస్తారు కొంతమంది ఎంతమంది క్యాష్ ఇస్తున్నారు ఎంతమంది చేస్తున్నారు మినిమం హండ్రెడ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అమ్మో దీన్ని ఫోన్పే కొడితే టెన్ పర్సెంట్ క్యాష్ ఇస్తాను పది పర్సెంట్కి వచ్చారు నేను కూడా ఈజీ అయిపోయింది సార్ థ్యాంక్ యూ బై డ్రామా

ఇది ఎంత కాస్ట్ ఇది ఇది ట్వంటీ రూపీస్ పడుతుంది సార్ మనకి సేల్స్ సేల్స్ ఇరవై రూపాయలు ఇది ఇది అయితే అమ్ముతున్నా పన్నెండు రూపాయలు పన్నెండు రూపాయలు అమ్ముతున్నాయి ఎక్కడ తెప్పిస్తున్నారు ఇవన్నీ ఇవన్నీ మాకు వండ్రన్లో ఉన్నారు లేదా కలిసి కట్టుగా కూడా బొమ్మ నుంచి తెప్పించుకుంటున్నా బొమ్మ ఏంటమ్మా హ్యాపీ దీపావళి అమ్మా దీపావళి శుభాకాంక్షలు ఏం చేస్తారమ్మా మీరు ఇంటర్మీడియట్ అయింది

అంటే మేము మా నాన్నగారు ఉండేవాళ్ళు ఇప్పుడు నాకు వచ్చి పాతి సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను అన్ని ఐటమ్స్ అనమాట ఇప్పుడు జివాలి కదా మళ్ళీ రేపటి నుంచి టోపీలు పిల్లలకి స్పెటర్లు చలికాలం కదా అది మళ్ళీ చలికాలం పోయిందంటే ఎండాకాలానికి టోపీలు సీజన్ లో అమ్మే వాళ్ళం కదా ఇప్పుడు దీపావళి వచ్చింది వర్షాలు తగినాయి పిల్లలకి ఇంటర్వేర్ వస్తుంది అవునండి ఎన్నిసార్లు వ్యాపారం మారుస్తా ఉంటావు వస్తువుల్ని అంటే సంవత్సరానికి మూడు రకాల వ్యాపారం చేస్తున్నాను ఇది పండుగ ఫెస్టివల్ కదా రాగి పండుగ వచ్చినప్పుడు రాకేలు అమ్ముతున్నాము అలా అవన్నీ డేస్ వ్యాపారం అనమాట సీజనల్ వ్యాపారాలు సీజనల్ వ్యాపారాలు చేస్తే నీకు లాభమా నష్టమా నష్టమైతే అండి ఏది మామూలు అంటే మళ్ళీ దాన్ని నేర్చుకోవాలి కదా లేదండి దానికి తగ్గట్టు అనమాట ప్రొక్యూర్మెంట్ పోవాలి కదా నువ్వు అడ్వెర్టైజ్ కొనుగోలు చేయాలి ప్రతి ఒక్కరికి అవసరమైన ఐటమ్స్ అమ్ముతున్నాం అన్నమాట అందువల్ల ఇప్పుడు కస్టమర్ కి ఇయన్ని ఇప్పుడు రేపు అవసరం నువ్వే మంచి శ్రోడ్ బిజినెస్ మ్యాన్ అవుట్ అంటే ఏ సీజన్ లో ఏమేం అమ్మాలి మనకి సీజన్ పండగ వచ్చింది కాబట్టి కంపల్సరీగా సేల్ ఉండాలి ఇప్పుడు జీఎస్టీ వచ్చింది కదా దీని వల్ల లాభం ఏంటి జీఎస్టీ వచ్చిన అలవంటే ఇంతకు ముందు పద్దెనిమిది ఉండేది కదా ఇప్పుడు కొంచెం తగ్గించారు దాని వల్ల ఇంకొంచెం తక్కువ కమ్మగలుగుతున్నాం ఎవరు కస్టమర్ ట్వంటీ రూపీస్ అమ్మే వాలం కదా ఇప్పుడు ఆరు కలిపి 100 కవ అంటే ఐదు కొంటే ఒకటి ఉచితంగా వస్తుంది కొంటున్నారు అందరూ జిఎస్టి వల్ల అన్నీ తగ్గే ధరలో రెండు చాలా తగ్గించారు సార్ రెండే రెండు స్లాబులు పెట్టాము సార్ ప్రధానమంత్రి గారు ఒకటి ఐదు పర్సెంట్ ఒకటి పద్దెనిమిది పర్సెంట్ కడవన్ని సున్నా పర్సెంట్ ఈ తిండి అవసరాలు సంబంధించిన చాలా తగ్గించారు తగ్గించేశారు పాల మీద తీసేసారు అవును పాలమే తీసేసారు చేసేవాళ్ళని ప్యాకింగ్ ఐటమ్ మీద కూడా తీసేశారు అది చేశారు అవన్నీ చేసాం మొన్నే ప్రధానమంత్రి గారు వచ్చారు కర్నూలుకు వచ్చారు చూసావా చూశానండి ప్రోగ్రామ్ చూసాను ఈ నష్టమాస్టి తగ్గించారు చాలా మందికి కూడాను టెన్ పర్సెంట్ తగ్గినట్టే సార్ ప్రతి ఐటమ్ ఇప్పుడు నిత్యావసర అసలు వందకి ఐదు రూపాయలు తగ్గినట్టేగా ప్రతి కస్టమర్కి కూడా వంద రూపాయలు పాలు జిఎస్టి ఐదు రూపాయలు ఉంటాయి ఇప్పుడు ఇప్పుడు తగ్గించారు తగ్గించారంటే మాకు ఐదు రూపాయలు తగ్గినట్టేగా ఇక వెహికల్స్ కొనుక్కునే ఈఎంఐలో కూడాను టెన్ పర్సెంట్ తగ్గింది సార్ ఇప్పుడు బైక్ కొనంటే దాదాపు టెన్ థౌసండ్ రూపీస్ తగ్గించారు సార్ మా వాళ్ళు వెహికల్ కొనుక్కోవాలన్నా కూడా ఈఎంఐ ఇదివరకు కట్టాలి కదా ఆ ఈఎంఐ వల్ల కూడా కొంచెం తగ్గింది ఎల్ఐసి పాలిసీ మీద కూడా తగ్గించారు ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది లైఫ్ ఇన్సూరెన్స్ వరకు వందకి ఎనభై పద్దెనిమిది రూపాయలు పన్నెండు రూపాయలు ఉండేది పడా ఇప్పుడు అది కూడా తీసేశారు సున్నా ఓకే అంటే ఇంతకు ముందు నేను పదివేలు కట్టిన దాన్ని ఇప్పుడు జిఎస్టీ ద్వారా ఇంకో తగ్గింది గుడ్ నమస్కారం ఐ విష్ ఆల్ ది బెస్ట్ అవ్వ థ్యాంక్ యూ ఓకే అమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ నమస్కారం నమస్తే అమ్మా ఏంటమ్మా బాగున్నారా అన్ని వెరైటీలు ఉన్నాయా అందరికి చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అన్నీ ఉన్నాయి ఏంటి ఈ మధ్య ధరలు తగ్గించారు కదా జిఎస్టి వల్ల పనులు తగ్గాయి కదా దానివల్ల లాభాలేంటి కొనుక్కునేది

జీఎస్టీ వల్ల నీకు ఏమైనా లాభం అనిపిస్తోందమ్మా నాకు లాభమే అనిపిస్తుంది అండి ఇప్పుడు ఏదైనా ఇది వరకు ఒకటే కొనుక్కునేవాళ్ళం వచ్చు దానివల్ల ఇప్పుడు ఇంకోటి ఎక్స్ట్రా కొనుక్కోవాల్సి వస్తుంది అంటే ఫ్రీగా ఉండే డబ్బులతో విసులు పట్టు వస్తోంది బాగా చేసారు రెండు బస్సులు కూడా ఫ్రీగా వచ్చాయి మీరు ఎక్కడ పోవాలో ఫ్రీగా పోవచ్చు రావచ్చు తిరగవచ్చు పెన్షన్ నాలుగు వేలు చేసాం అదే మరి పనులు తగ్గాయి అన్ని అన్నీ బాగా చేయలేదు పేదవాళ్ళందరికీ మంచి జరుగుతుంది నువ్వు నువ్వు ఎక్కడ ఉంటావమ్మా శ్రీనగర్లో అమ్మా మీరు ఏం చేస్తారమ్మా అవసరం మేమేం చేస్తారమ్మా రోజు కూర పని చేస్తారమ్మా పిల్లలు ఏం చేస్తారమ్మా మళ్ళీ ఫ్రీగా మాట్లాడదు మీ ఇంట్లో మాట్లాడు మాట్లాడు ఓకే అమ్మా ఇద్దరికి వచ్చిందమ్మా తల్లి కొందరం ఇంకొక పక్కన నీకు దీపం కింద గ్యాస్ వస్తుందా అవి కూడా వస్తాను వస్తున్నాయి కదమ్మా బస్సులో ఫ్రీగా తిరిగి కదా ఏ శక్తి బస్సులో తిరగచ్చు ఇప్పుడు ఏమేమి ఉంటున్నావు అమ్మ ముందుకు ఇప్పటికేమైనా వ్యత్యాసం కనపడుస్తుందా నీకు రేట్లో తగ్గిందా జీఎస్టీ వల్ల వీళ్ళు వ్యాపారస్తులు మీకు ఇస్తున్నారా లేకుంటే అలా లేదండి చాలా బాగా ఇస్తారు అసలు రాగానే కూడా బాగా వెల్కమ్ చెప్తారు బాగా చూస్తారు బాగా చూపిస్తారు చాలా బాగా ఉంటుందండి షాప్ మాకు ఎప్పటి నుంచో తెలుసు ఇప్పుడు దీని వల్ల మీకు అన్ని విధాల లాభం వచ్చింది కదమ్మా మీకు సూపర్ సిక్స్ వచ్చాయి సంక్షేమ కార్యక్రమాలు నేరుగా రెండో పక్కన ధరలు తగ్గాయి కొంత వెసులుబాటు వచ్చిందా మేమేం చేస్తామమ్మా ఏమ్మా ఇంట్లో ఉంటామా మేమేం చేస్తారమ్మా ఓకే అమ్మా ఇప్పుడు ఏమాత్రం బాగా మనం మీకు ఇవన్నీ బాగానే ఏంటా బాగున్నావా ఏంటి వ్యాపారం పెరిగిందా అట్లే ఉందా కొంచెం పెరిగిందండి పెరిగిందా ఇప్పుడు ముందు ఎంత కలెక్షన్ ఉంది ఇప్పుడు ఎంత కలెక్షన్ ఉంది ఇంతకుముందు మాకు థౌజండ్ రూపీస్ పైన ఉంటే ట్వెల్వ్ పర్సెంట్ ఉంది ఇప్పుడు అబోవ్ అప్ టు థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ఫైవ్ పర్సెంట్ చేస్తారా అందువల్ల కస్టమర్ ఏంటంటే

ఏంటమ్మా ఇక్కడ పని చేస్తావా సేల్ చేస్తావమ్మా మీ ఆయన ఏం చేస్తారమ్మా చిన్న షాప్ పెట్టుకోదమ్మా పిల్లలు ఏం చేస్తారమ్మా పాప ఒకటే పాప మ్యారేజ్ అయిపోయింది మీరు మీ భర్త ఇద్దరు అంటారు ఇప్పుడు నీకు బస్సు ఫ్రీగా ఇస్తున్నాం కదమ్మా రావడానికి పోవడానికి ఎక్కడుంటావమ్మా కాపురం సింగర్ నగర్లో ఇక్కడికి ఎంత దూరం ఎనిమిది కిలోమీటర్లు ఇప్పుడు ఫ్రీగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాం బస్సులో గ్యాస్ కూడా వస్తూ ఉందా ఓకే మా గుడ్ ఏంటమ్మ మీరు అంత కస్టమర్సా మీరు ఏం చేస్తా బాబు అది ఈ రోజులోనే షాప్ సార్ మా బాబాయి నుండి బాగుగదా కరెంటు వచ్చి ఈ రోజులోనే షాప్ షాప్ ఉంది ఏం షాప్ ఉంది మీది అది కూడా బట్టల షాప్ సార్ బట్టల షాప్ ఉంది అలాగే మాకు కూడా బెనిఫిట్స్ సేమ్ అలాగే మాకు బాగా చెప్పినట్టు ముందుగా బెనిఫిట్స్ వస్తున్నాయి మాకు కూడా ఓకే ముందుగంటే బెటర్గా వ్యాపారాలు జరుగుడడం ఉంది సార్ దీనివల్ల ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది అనుకుంటున్నావు అవును సార్ గ్యారెంటీగా మెరుగుపడింది ఇది ఫస్ట్ మంతే కాబట్టి రానున్న కమ్మింగ్ మంత్స్లో ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చేలా కనిపిస్తుంది ఓకే తెలుసు గుడ్ మీరు ఏం చేస్తారమ్మా మీరు ఏం పని చేయడం లేదా వస్తారా షాప్కి ఓకే థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ నమస్కారమ్మా బాగున్నారా ఇట్రాయ్ అట్రా థాంక్యూ మా థాంక్యూ థాంక్యూ సర్ చలో నమస్తే అమ్మా చాలా బాగుందండి గుడ్ గుడ్ ఏం చేస్తారు మీరు షాప్ మాది బట్టల షాప్ సార్ గుడ్ థాంక్యూ సర్ థాంక్యూ నమస్కారా నమస్కారం ఏంటమ్మా అన్ని కొన్నావా ఏమేమి కొన్నావు అమ్మా దీపాలికి అప్పటికి ఇప్పటికి ప్రైజెస్ చాలా డిఫరెన్స్ వచ్చినాయి సార్ ఓల్డ్ ప్రైస్ కి న్యూ ప్రైస్ కి ఇప్పుడు ఎన్ని కొంటున్నావు అమ్మా కొంటున్నాను సార్ ఇగో సార్ బూస్ట్ అని బిస్కెట్స్ అని ప్లస్ మాకు ఇప్పుడు జిఎస్టీ వల్ల ప్రైస్ బాగా వేరియేషన్ రావడం వల్ల ఆ ప్రైస్ వేరియేషన్ తో నట్స్ కూడా కొనుక్కుంటున్నాను పిల్లలకి ఎయిటీన్ పర్సెంట్ ఉండే సార్ టూ ఎయిటీ రూపీస్ ఇదివరకు టూ ట్వంటీ ఫైవ్ ఇచ్చేసి కాఫీ ఇంప్రూవ్ ఇన్స్టెంట్

లేలా దక్కింది లేదు నిజవస్తుల అందరికీ ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఉన్నవాళ్ళకి లేనివాళ్ళు కూడా అలా మెన్షన్ చేసి నాకు కూడా తెలియజేయాలి బోర్డు పెట్టమన్నాం పెట్టారు 5% షార్ వారూ కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి చివరికి 13% 13% తగ్గారు సార్ దాని వల్ల కస్టమర్ కి బెనిఫిట్ అవుతుంది బేబీ ఫీడ్స్ వీటి మీద 18 నుంచి 5 కి వచ్చేసింది 12 ఉన్న నెయ్యి అన్ని 5 కి వచ్చేసింది 5 0 రెండు టాక్స్లే ఉన్నాయి దాని వల్ల కస్టమర్ కి చాలా బెనిఫిట్ అండి జెన్యూన్ బెనిఫిట్ వస్తుంది నట్స్ కూడా చాలా ప్రైస్ తగ్గింది అది ఇంతకు ముందు అయితే ఎయిటీల్ అలా వాళ్ళు అలా ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ వచ్చింది పర్సెంట్ బాదం కానీ మిగతా అందరు అవర్నెస్ వచ్చిందమ్మ వచ్చిన సార్ లేకుండా మేము కూడా ఇది చూపించి అడగడానికి కూడా ఈజీ అవుతుంది వాళ్ళు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు షాపింగ్ మాల్స్ కానీ కిరాణా షాప్ మాకు ఎక్కువ కిరాణా షాప్ లే సార్ కొద్దిగానే ఉమెన్స్ పిల్లల కోసం ఎక్కడ సేవ్ చేయాలి ఏంటి ఆ సేవింగ్ ఏంటంటే దానివల్ల వల్ల ఇంకెంత సేవ్ అవుతామో ఎంత సేవ్ ఒక నెలలో మాకు తెలుసు ఎంత తగ్గుతుంది అనుకున్నామా మీరు ఫైవ్ థౌసండ్ మీద రెండు ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అలా తగ్గుతుంది ఆ ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అన్నది మేము బలమైన ఫుడ్ పెట్టాలి అది బెస్ట్ ఆప్షన్ కదా మీకు ఫైవ్ థౌసండ్ ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ వరకు మాకు వెరీ గుడ్ అమ్మా ఆటో వాళ్ళకి పదిహేను వేలు వేసారు సార్ మా వారి వచ్చింది చాలా చాలా ధన్యవాదాలు మా కుటుంబం అందరి తరఫున తల్లికి వందన వచ్చింది దీపం పథకంలో గ్యాస్ సబ్సిడీ వచ్చింది మెయిన్ అయితే అసలు ఆటో వాళ్ళు లాస్ట్ ఇయర్ టెన్ ఉండేది ఇప్పుడు ఫిఫ్టీన్ వేసారు అది వెంటనే రావడం చదువుకుంటారు అమ్మాయి బీటెక్ ఫాస్ట్ ఇయర్ వచ్చా తల్లి కొందరం వచ్చిందామస్తా చాలా చాలా నిజంగా సార్ మాకు మంత్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వరకు సెవెన్ దాన్ని వేరే దానికి యూస్ చేసుకోవడానికి మెడిసిన్ కి కూడా బాగా ఉంది మెడిసిన్స్ మరి జనరేషన్ ఇది ముందు గా ఇది ఎయిటీ త్రీ ఇయర్స్ షాప్ ఇయర్ షాప్ కొంతమంది పని చేస్తారు ఫ్యామిలీ మాది మా మిస్సెస్ అండి మా అమ్మ మిస్సెస్ మా అబ్బాయి మా అమ్మాయి

ఓకే అమ్మా నమస్కారా ఏంటమ్మా స్కూల్కి పోతున్నావా నీ పేరేంటి షార్గా ఉన్నావు ఏంటమ్మా నువ్వేనా షాపు ఏంటమ్మా ఏమేమి అమ్ముతావు అమ్మా ఈసారి దీపావళి కొంటున్నారా అందరూ ప్యాకేజ్ కొన్ని కొనుక్కొని కొన్ని అన్ని అక్కర్లా వాడాలి వాడాలి కదా నువ్వు అమ్మితే నీకు డబ్బులు వస్తాయి థ్యాంక్ యూ అమ్మా గి

Bono. How are you? I'm sorry, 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 I'm Thank you? మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రాత్రి పగుళ్లు కష్టంపడి మీరు తెలుగు జ్యోతిని ఆరాధిస్తా ఉన్నారు ఇది బౌద్ధ తరపు నుంచి మీకు మంగళంగా సంతోషం ఇది నేను ప్రోగ్రామ్లు అంతా చేస్తా ఉంటాను కొల్లు రవీంద్ర గారు చెప్తే వచ్చి మీట్ చేస్తాను చేస్తామని రెండు ప్రాజెక్ట్ మిర్రండి i'm oh. not <laughs>